జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ప్రశ్న రావణ్ గారు అడే రాధా మనోహర్ దాస్ గారి గురించి చాలా చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు. ఎంత చండాలంగా అంటే అసలు నోటితో కూడా ఉచ్చరించినటువంటి మాటలు ఆడు వాడుతున్నాడు. ఎందుకంటే ఆడు తినేది అదే కదా, ఆ పెంట తింటున్నాడు ఆడు, అంత పెంట తింటున్నాడు ఆడు. ఒరే, మా ఇంటింటికి తిరిగి మతాలు మార్చిన కొడుకులు ఎవర్రా? మేమైనా రమ్మని అడుగుతున్నావా? ఆ నా కొడుకులే వచ్చి మా ఇండ్లలో దూరి మా దేవుడే మంచోడు, మా దేవుడిని నమ్ముకోండి, మా దేవుడే మహిమలు చేస్తాడు, తొక్క చేస్తాడు, తోటకూర చేస్తాడు అని చెప్పేసి కొంపల్లో దూరి కొంపలు కొలాప్స్ చేసిన కొడుకులు ఎవ్వరు? మరి దాన్ని ఎడారి మతం అనకపోతే ఇంకేమన్నా? మా కొంపలు కొలాప్స్ చేసిన నా కొడుకులు వాళ్ళే. చెత్త నా కొడకల్లారా. రాధా మనోహర్ దాస్ చేసేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది బొక్కడా బైబిలే. ఆయన ధర్మాన్ని కాపాడడానికి భుజాల మీద వేసుకుని తిరుగుతాడు ఆయన. ఆయన అంటే నువ్వెవడరా? నువ్వెంత, నీ బతుకెంత? లవ్ పుట్టినా కొడక, చెత్త నా కొడక, పనికి మళ్ళా కొడక, ఎర్ర కండువా వేసుకుని వచ్చేస్తామని చెప్పి మీడియా వీడియోల ముందుకి. దరిద్రుడా దరిద్రుడని మీ హిందువులు ఎవరైనా ప్రతి కొమ్మకి తిరుగుతున్నావా? మా మారండి మారండి అని. మా దేవుడే మంచోడు, మా దేవుడు తప్ప ఇంకే దేవుడు లేడు, మా మిగతా వాళ్ళందరూ సైతాలు అని చెప్పేసి మేము చెప్తున్నావారా? అందరు దేవుళ్ళు మా మంచోళ్ళే, అందరూ దేవుళ్ళే, అన్ని మతాలు ఒకటే అని చెప్పేసి నమ్మిన మేమే. నువ్వు నాస్తికుడివి. మేము నెత్తిన ఎక్కించుకోబట్టి మమ్మల్ని ఎక్కి తొక్కుతున్నారు, కుటుంబాలు విడదెక్కుతున్నారు. మనిషి నోటి అన్నం తిన్నావు, గడ్డి తిన్నావు నా కొడక. ఆయన అంటావా నువ్వు? సిరీస్ చేస్తావా? సిరీస్ చెయ్యి చెయ్యి నా కొడకలారని. మీరు దేశానికే ప్రమాదం రా, మీరు దేశానికి చాలా ప్రమాదం. మీరు వస్తాయి, అందరికీ రోజులు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు చెప్పే పండితుల్ని మీరు హేళన చేస్తున్నారు. పాస్టర్లేమో వాళ్ళ సంఖ నాకుతున్నారు. మీరు పండితులు అంటే మీరు బాగా లోకువైపోయింది నా కొడకల్లారు మీరు. రే, ప్రతి సంవత్సరం కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇటు వర్గాలకి వేద పాండిత్యం నేర్పిస్తున్నారు తెలుసా నీకు? కులం అనేది లేదు సనాతన ధర్మంలో. నా కొడకల్లారా, మీరే రెచ్చగొట్టి నా మొత్తం జనాన్ని రెచ్చగొడుతున్నారు మీరు దేశాన్ని నాశనం చేయడానికి. లవ్ పుట్టినా కొడకల్లారా, చెత్తనా కొడకల్లారా, మీ భావజాలం ఉన్న నా కొడుకులే ప్రమాదం. కులం అనేది సనాతన ధర్మంలో లేదు, అంతా ఒక్కటే. ముందు తెలుసుకు చావు. కులం అనేది మీరు రెచ్చగొట్టి బ్రిటిష్ వాళ్ళు విడ విడదెంగి మొత్తం నాశనం చేసింది ఇంకోడుకు బ్రిటిష్ వాళ్ళు, దాన్ని మీరు భుజాల మీద మోస్తున్నారు. ఇంకా దరిద్రులారా, దరిద్రులారా, చెత్తనా కొడకలారా, పనికి మళ్ళీ అంతా ఒక్కటే, మొత్తం ఏ కులం అనేది ఏది లేదు, అంతా ఒకటే. ఇంకొకడు అంటాడు, బ్రాహ్మణుల అమ్మాయిల్ని మీ ఆ కులం వాళ్ళని మా కులం వాళ్ళ అబ్బాయిలకి ఇచ్చి చేస్తే కుల కుల భేదం ఉంటుందని. ఒరే, వాళ్ళు వేద ఉచ్చారణ చేస్తారు ఏంటి, వాళ్ళు జంధ్యం వేసుకుంటారు, చాలా నిష్టగా ఉంటారు, వే సంధ్యావందనం చేస్తారు, ఇటువంటి చాలా నిష్టగా ఉంటారు వాళ్ళు. గర్భగుడిలో దేవుడితో అనుసంధానంగా ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఒక స్థానంలో నిలబెట్టి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు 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 ఎలాగ నువ్వు కంపేర్ చేస్తున్నది? మనం తెల్లారితే ఇది ఎక్కడికి వెళ్తావో తెలియదు, ఏం చేస్తావో తెలియదు. నైట్ అయిందంటే ఇది మన నీ ముక్కలేదు మొత్తం కదా. ఎంత ఎంత ఈ టైంలో ఉంటాం మనం. వాళ్ళు దేవుడితోటే ఉంటారు కాబట్టి గర్భగుడిలో ఉంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు నిష్ఠగా ఉంటారు, వాళ్ళకు స్థానం ఉంది. వాళ్ళంటే నువ్వెంత? ఈ ఈ సనాతన ధర్మం బతకాలి అంటే, సనాతన దేశంలో ధర్మం బతుకుండాలి అంటే పాండిత్యం ఉండాలి, యజ్ఞ యాగాదులు జరగాలి. అది జరగకుండా ఉండాలి అంటే మీకు ఈ పండితులు అనే వాళ్ళు ఉండకూడదు. పండితులు అనే వాళ్ళని తీసేయాలి, పండితుల వాళ్ళని మొత్తం నాశనం చేసేయాలి. వాళ్ళు నాశనం అయిపోతే సనాతన ధర్మం నాశనం చేసేస్తే మీ రాక్షసత్వాన్ని పెంచుకోవచ్చు అని. మేము సైనికులాగా నిలబడ్డాం, మేము ఊరుకోం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మాట్లాడే ముందు మంచి మర్యాద మాట్లాడు. దేశంలో అల్లర్లు రెగ్గొట్టేటట్టు మనుషుల్ని రెచ్చగొట్టడం కాదు, అది చాలా తప్పు. అది దేశ శాంతి భద్రతకే ముప్పు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు. కుల భేదం అంటూ ఉండకూడదు. ప్రతి హిందువు నా బంధువే. ఇది నా నినాదమే కాదు, ప్రతి కట్టర్ హిందూ నినాదం అది, ప్రతి హిందువు నినాదం అది. ప్రతి హిందువు నా బంధువే, ఏ కులమైనా కానీ. వాళ్ళ వాళ్ళ కట్టుబాట్లు బట్టి వాళ్ళ వాళ్ళు చేసుకుంటారు. నా కొడక ఉంటుంది.